Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్ లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు world's high paid numerologist, excellent life coach and also yoga guru sir తో మనము ఆల్రెడీ నిన్న టెన్త్ క్లాస్ పిల్లల గురించి డిస్కస్ చేసాము. ఇప్పుడు మనం మళ్ళీ అదే కంటిన్యూ చేద్దాము. నమస్తే గురుగారు.
నమస్తే కావ్యశ్రీ, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా గురుగారు, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా సూపర్గా ఉన్నాను. సో గత నాలుగేళ్ళుగా మాత్రం హెల్త్ ప్రాబ్లం ఉంది, కానీ నేను ఇంకా ఆ హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ నేను హ్యాపీగా వీడియో చేస్తూనే ఉన్నాను. నా వర్క్ నేను చేసుకుంటున్నాను.
ఎస్ అవును,
ఆ హెల్త్ ప్రాబ్లం శరీరానికి వచ్చింది, మైండ్కి కాదు, మన మనసు కాదు.
ఎస్ ఎస్
సో ఏదేమైనా కానీ కొందరైతే హెల్త్ ప్రాబ్లం వచ్చిందో తలముఖం వచ్చినా అన్ని పనులు మానేసుకొని లేవి ఎందుకు
రెస్ట్ తీసుకుంటా రెస్ట్ తీసుకుంటాము. అవును, ఎస్ అవును, ఎస్ ఎస్ సరే, మనకి inspiration.
తీసుకోకూడదు, మనం పని చేయాలి. So very good, very good.
అవును
So నేను మీ బాబా పాండురంగం, money power babapandurangam, యోగాచార్య, న్యూమరాలజీ కోచ్. మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను, ఆల్రెడీ ఒక ఎపిసోడ్ తయారు చేసినాం కదా.
అవును,
నిన్న చాలా ఫీవర్ ఉంది నాకు, చిన్న నిన్న చాలా ఇబ్బందిలో ఉంది.
హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అవును, ఎస్
ఫిస్టులా ప్రాబ్లంతో నేను ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నా. హాస్పిటల్ పోయి లక్షల రూపాయలు వెచ్చించి మళ్ళీ చేయించుకోవచ్చు, కానీ మళ్ళీ వస్తుంది అనేది ఒక ఉంది. మళ్ళీ ఫిస్టులా కంటిన్యూ ఆపరేషన్ చేసుకున్నా మళ్ళీ వస్తుంది. సో మనం యోగా గురువు కదా, ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పటికే నేను పదిహేను రోజులు అయిపోయింది ఫైట్ చేస్తూనే ఉన్నాను, ఇంకా ఫైట్ చేస్తాను. ఒకవేళ నా చేతుల్లో లేకపోతే అప్పుడు హాస్పిటల్ వెళ్తాను. సో మెయిన్ ఏంటిదంటే, నేను గత రెండు సంవత్సరాల నుంచి హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మెయిన్ రూట్ కాదు అంటే నాకు ఏమి లోపల ఏమి జరిగింది అనేది వాళ్ళు చెప్పకపోవడం. అంటే నాకు బిగ్ ఇంటెస్టైన్ అంటే పెద్ద పేగులో ఇన్ లార్జ్ లార్జ్ ఇంటెస్టైన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అనే విషయం చెప్పలేదు డాక్టర్.
లార్జ్ లార్జ్ ఇంటెస్టైన్లో వాళ్ళు డాక్టర్స్ చెప్పలేదు, మీకు హైడ్ చేసారు.
దాని అది ఇన్ఫెక్షన్ వస్తే నేను శంకు ప్రక్షాళన వేరే చేస్తే మంచిగా చేసుకుంటుంది. ఆ ఇన్ఫెక్షన్ పంటికి సోకింది. ఆ పంటికి సోకడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ వచ్చిందని ప మొత్తం క్యాప్స్ పెట్టింది.
ఓకే,
ఆ క్యాప్స్ కూడా సరిగా సెట్ కాక అవి ఫెయిల్యూర్ అయిపోయి మళ్ళీ మళ్ళీ మొత్తం తీసేసి స్క్రూ టీత్ ఇంప్లాంట్ చేసి ఇప్పుడు ఎంత ప్రాబ్లం, ఇది కూడా ఏం చక్కగా కాలేదు.
టీత్ ఇంప్లాంటేషన్ చేసారు. అవును, ఇంప్లాంటేషన్ జరిగింది. అవును,
సో ఇక్కడ మొత్తము ఇన్ఫెక్షన్ తీసేసామని వాళ్ళు సంకలు గుద్దుకున్నారు, పది లక్షలు తీసుకొని.
అవును
అక్కడ ఇన్ఫెక్షన్ తీసేసినామంటే కిందికి పోయింది మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్.
అవును, కానీ ప్రొనౌన్సియేషన్ కూడా చేంజ్ అయింది అప్పటికన్నా, ఫేస్ కూడా చేంజ్ అయింది.
సో దీన్ని బట్టి నేను ఏమంటున్నానంటే మన చేతిలోనే మన ఆరోగ్యం ఉంటుంది.
ఎస్ అవును,
గత నాలుగు సంవత్సరాలుగా నేను ఈ numerology videos, courses, palmistry, money power అని బిజీ అయిపోయి సరైన టైంలో తినకపోవడం, సరైన టైంలో పడుకోకపోవడం, సరైన టైంలో సరిగ్గా చేయకపోవడమే నేను ఒక రీజన్.
ఎస్ నిద్ర ఉండదు, ఎస్ ఎస్
తర్వాత ఎండ నిజంగా ముప్పై నలభై ముప్పై నలభై నిమిషాలు నాకు తలగకపోవడం, ఏసీ రూమ్లో ఉండడం, ఇవన్నిటికీ కారణాలు. ఒక్క కారణం వల్ల రాలే. సో ఇప్పటికైనా నేను అవేర్నెస్ అయిపోయి ఈ మధ్య ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకొచ్చా, ఇవి వాడుతున్నా, కొంచెం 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 నేను రిలీఫ్ పొందుతున్నాను. ఎందుకంటే నాకు నేనుగా ఎప్పుడైతే దీన్ని విజయం సాధిస్తానో నేను ఇతరులకి ఏమైనా చెప్పచ్చు.
ఎస్
కానీ నా చేతిలో కంట్రోల్ లేనప్పుడు, అవుట్ ఆఫ్ డేంజర్ అయినప్పుడు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్కి అలోపతి వెళ్ళాల్సిందే. ఓకేనా? సో ఆ తర్వాత జర్నీ నేను చెప్తాను, ఎలా మీకు ఫిస్టులా కానీ, తర్వాత ఫైల్స్ కానీ, తర్వాత ఫిషరీస్ కానీ, ఇవి ఎప్పుడూ నేను యోగా క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఆ జబ్బుల గురించి నాకు పెద్దగా ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. అంటే నేను యోగా ద్వారా, ముద్రల ద్వారా, ఆయుర్వేదం ద్వారా చెప్పి వాళ్ళని తగ్గించాను. కానీ ఆ జబ్బు వచ్చినప్పుడు ఆ పేషెంట్ కండిషన్ ఎలా ఉంటుందని ఇప్పుడు నేను పొందుతున్నాను. సో నేను అప్పుడు చాలా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు. అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం అయితే అందరూ తగ్గించాను నేను, కానీ ఆ జబ్బు ఎలా ఉంటుంది అనేది అనుభవిస్తున్నాను ఇప్పుడు.
దాని పెయిన్ ఎలా ఉంటుంది అనేది. ఎస్, డెఫినెట్గా అవును.
అమ్మో మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. సో మా ఫ్యామిలీలో కూడా చాలా మందికి అయినాయి. వాళ్ళు ఏముందమ్మా ఈ ముద్ర పెట్టు, ఇదిగో ఈ ముద్ర పెట్టు అంటుంది, వాళ్ళు పెడతాం చేస్తుంది కావచ్చు. కానీ ఇప్పుడు నేను ఆ ముద్రలు పెడుతున్నా, ప్రాణాయామం చేస్తున్నా, ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకుంటున్నా, అలోపతి మెడిసిన్ తీసుకుంటున్నా. సర్జరీకి మాత్రం పోలేను, పోకుండానే తగ్గించుకొని మళ్ళీ మీకు కూడా చెప్పాలని నా యొక్క ఆకాంక్ష.
ఎస్, తొందరగా మీరు కూడా హెల్తీ హెల్తీ వెల్తీ కూడా అయిపోవాలి.
ఇక హెల్తీ హెల్తీ మళ్ళీ నాకు ఇప్పుడు లేనిదే health, అది అది కూడా సాధిస్తాయి.
ఆల్రెడీ వెల్తీ, ఇంకా హెల్త్ చాలా ఇంప్రూవ్ కావాలని. Yes yes health is more important అందుకని.
ఎందుకంటే నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను, అదే చాలా శక్తి, ఎనర్జీ Boost అంటారు కదా, అదే నా Boost.
ఎస్, అవునవునవును. Yes yes
ఇక ఈ రోజు మనం టాపిక్లోకి వెళ్దామా?
ఓకే, ఫస్ట్ కోర్సు చెప్పమంటారా?
మరి వాళ్ళు లైక్ చేయండి ఇంతవరకు, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
ముఖ్యంగా కావ్యశ్రీ గారు యాంకరింగ్లో ఏమైనా ప్రోగ్రెస్ వచ్చిందా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి.
ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ సరే చెప్పండి, కమెంట్ చేయండి.
నేనేం ఫీల్ కాము, మేము మార్చుకుంటాం.
Yes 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 will try to improve.
Okay
So ఒకసారి కోర్సెస్ గురించి చెప్తాను మీకు.
okay.
So yes yes ఆల్రెడీ న్యూమరాలజీ కోర్స్ ఫస్ట్కి స్టార్ట్ అయిపోయింది బ్యాచ్, మనకి టూ డేస్ కంప్లీట్ అయింది ఆల్రెడీ.
Already ఇప్పుడు first course start అయింది, స్టార్ట్ అయిపోయింది.
సో మళ్ళీ మీకు ఇంకా జాయిన్ కావాలనుకున్న వాళ్ళకి
అంటే ఇప్పుడు ఇప్పుడు జాయిన్ అయితే కూడా మళ్ళీ మూడు వందల తొంభై ఐదు వీడియోలు వస్తాయి, మూడు యాప్స్ వస్తాయి.
వీడియోస్ వస్తాయి, యాప్స్ ఇస్తారు,
మళ్ళీ ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు
డైరెక్ట్ క్లాస్ కూడా జాయిన్ కావచ్చు మీరు.
అవును
సో అందుకనే మళ్ళీ ఒకసారి మీరు ప్రైజెస్ గుర్తు చేస్తున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇండియన్స్కి అయితే న్యూమరాలజీ కోర్స్ జాయిన్ కావాలనుకుంటే ఫీజు మనకి ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది ఇండియన్స్కి. అదే ఎన్ఆర్ఐస్కి అయితే ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది. So if anyone is interested తొందరగా జాయిన్ అయిపోయింది, ఎందుకంటే క్లాస్ ఆల్రెడీ ఫస్ట్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయిపోయింది కాబట్టి.
అవును
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు best marriage for excellent life, అది మనకి అక్టోబర్ ఫస్ట్కి ఆర్ టెన్త్కి ఆర్ నైన్టీన్త్కి సర్చ్ చేస్తారు గురుగారు మనకి.
ఆల్రెడీ మీకు కావాల్సి ఇక ప్రైస్ అయితే అట్లా పెరిగిపోయింది ఆల్రెడీ, లక్ష పైనే ఉంది ఇప్పుడు.
ఎస్, ఆల్రెడీ పెరిగింది. ఎస్ ఎస్
సో మీరు ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ ఉంది. లేదంటే ఎవరు లేరంటే నమస్కారం పెట్టు. మాకు ఇంట్రెస్ట్ లేదు బెస్ట్ మ్యారేజ్ చేయడం అనేది, మాకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
Yes yes దానివల్ల ఇంకా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి మీకు, అందుకనే.
నాకు వస్తున్నాయి కాబట్టి దానికి నమస్కారం పెట్టాను.
Yes yes yes
మాకు పెద్ద ఏం ఇంట్రెస్ట్ లేదు.
yes
మీకు ఏదైనా మా వల్ల హెల్ప్ జరుగుతుంది అంటే మేము చేస్తాం తప్ప మాకు మాత్రం ఇంట్రెస్టే లేదు. నాకు అర్థమైందా?
yes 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 okay. So నేను ఆల్రెడీ మనం ఒక video చేసుకు చేసేస్తాం మనము. సో దాంట్లో మనం ఫస్ట్ వన్ టెన్ మిగతా డేట్స్ వాళ్ళది అయిపోయింది. సో నెక్స్ట్ video ఇప్పుడు మనం అప్లోడ్ చేస్తాం, దాని గురించి ఒకసారి డీటెయిల్గా చెప్తాము.
ఎస్, ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై తారీఖులో పుట్టిన ఏ పిల్లలైనా సరే టెన్త్ క్లాస్ తర్వాత ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలని చెప్పడం జరిగింది.
పదో తారీఖు. ఎస్ ఎస్
రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో పుట్టిన ఏ అబ్బాయినా అమ్మాయినా ఏ ప్రపంచంలో ఎక్కడ పుట్టినా వాళ్ళు ఏ ప్రొఫెషన్, ఏ ఫీల్డ్ని, ఏ కెరియర్ని ఎంచుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది.
ఎస్ నిన్న చెప్పాను.
సో నేను చెప్పింది చెప్పినట్టుగా ఉండాలని ఏం లేదు, కానీ అది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ యాక్యురేట్గా అవే జరుగుతాయి.
ఎస్
ఎందుకంటే మీరు కొంచెం ఫాలో అవుతే ఇంకా బాగా తొందరగా ఫాస్ట్గా రీచ్ అవుతారు మీ లక్కీ కెరియర్కి.
ఓకే
సో ఈ రోజు మాత్రం మనం తెలుసుకోబోతున్నాము.
ఓకే
ఒకటంటే సూర్యుడు, ఫాదరు, కింగ్, అది అయిపోయింది.
అయిపోయింది.
రెండంటే మదరు, క్వీన్, క్రియేటివిటీ, అది అయిపోయింది.
ఎస్
ఇంకా మూడు అంటే గురువు, తండ్రి అయిపోయినాడు, తల్లి అయిపోయింది, గురువు ఉంటాడుగా.
గురువు గురువు ఉంటాడు కదా.
సో అందుకొచ్చిన Jupiter is the biggest planet in the world.
Okay yes
అంటే ప్రపంచంలోని అతిపెద్ద గ్రహం ఏదయ్యా అని గూగుల్లో వస్తే జూపిటర్ వస్తుంది.
జూపిటర్. ఎస్ అవును.
సో జూపిటర్ అంటే పెద్ద ప్లానెట్ అంటే పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి.
Yes yes
మరి పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయంటే వీళ్ళు పొలిటికల్ గైడెన్స్ ఇస్తారు, political guider అవుతారు, డైరెక్టర్లు అవుతారు.
okay
అదే తర్వాత సినిమా ఫీల్డ్లో జీరోతో వస్తారు, సినిమా ఫీల్డ్లో జీరోతో వస్తారు.
ఓకే
ఎగ్జాంపుల్ చెప్పిన గోవింద జీరోతో వచ్చాడు, రజనీకాంత్ జీరోతో వచ్చారు.
అవును గోవింద. Yes
చాలా మంది జీరోతోనే వస్తారు, కానీ దీంతో మాత్రం వీళ్ళు ఉన్నారు ఇంకా.
okay
so అందుకోసమే ఈ మూడు, పన్నెండు, ఇరవై ముప్పై తారీఖుల్లో పుట్టిన వాళ్ళు సో హెచ్ఈసి కానీ సిఈసి కానీ తీసుకొని వాళ్ళు గ్రూప్స్ ప్రిపేర్ కావచ్చు. Group one, group two, any public administration సంబంధించిన ఏవైనా సరే.
okay okay
తర్వాత కంప్యూటర్ టెక్నాలజీ ఐటీలో వీళ్ళు కూడా దూసుకెళ్తారు. ఒకవేళ కొందరు ఈ మధ్యకాలంలో మీరు చూడండి, వాళ్ళు ఎంపీసీ తీసుకోరు, IT course చెయ్యరు, అంటే ఫోర్ ఇయర్స్.
okay
కానీ మళ్ళీ ఏవేవో చదివి మళ్ళీ జావా, పైథాన్ అవన్నీ నేర్చుకొని మళ్ళీ IT job చేస్తారు.
yes
అంటే వాళ్ళు ఎక్కడో ఇక్కడ కూర్చుంటారు చూసారా, ఇక్కడ ఎంపీసీ లేకుండా మళ్ళీ IT జాబ్లు కొడుతున్నారు.
yes
so అదేవిధంగా ఆల్టర్నేట్లో వీళ్ళు లా చేయగలుగుతారు. ఫిలిం ఇండస్ట్రీలో వీళ్ళు అన్ని లైట్ మెయిన్ నుంచి, ఫిలిం ఇండస్ట్రీలో లైట్ మెయిన్ ఉంటుంది, లైట్ bye, అక్కడ నుంచి డైరెక్టర్ వరకు, ప్రొడ్యూసర్ వరకు అన్ని వీళ్ళే ఉంటారు అన్నమాట.
yes అవును
సో అందుకోసం వీళ్ళు లక్కీ కేర్ ఏదంటే వీళ్ళకి ఖచ్చితంగా హిస్టరీ అంటే గురువు అంటే ఏంటిది, గురువు అందరికీ చెప్తుంటాడు కదా బోధ.
ఎస్ ఎస్ బోధన.
అందుకోసమే గురువు వీళ్ళు, అందుకోసం వీళ్ళు మార్గదర్శకుల్లాగా ఉంటారు. ముఖ్యంగా మినిస్ట్రీస్ ఉంటారు అనమాట.
ఓకే.
హోమ్ మినిస్ట్రీ కావచ్చు, తర్వాత హెల్త్ మినిస్టర్ కావచ్చు, మినిస్ట్రీస్ ఉంటారు. కొందరు సీఎంలు కూడా అవుతారు.
ఓకే.
కొందరు సీఎం చూడండి, సిద్ధరామయ్య ఎవరు కర్ణాటకలో, ఆయన ఆగస్టు మూడో తారీఖే పుట్టారు.
ఓకే.
అదేవిధంగా మూడో తారీఖులో పుట్టిన మూడో ఇరవై ఒకటో తారీఖులో జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం అయ్యాడా లేదా?
అయ్యో.
అదేవిధంగా మనకు మూడో తారీఖులో పుట్టిన జగ్గి వాసుదేవ్ ప్రపంచవ్యాప్తంగా సద్గురు అయ్యాడా లేదా?
ఎస్ అవును.
సో అలాగే ముప్పై తారీఖు పుట్టిన రమణ మహర్షి కూడా ఒక మంచి మౌన యోగి, అంటే ఏం మాట్లాడకుండానే ప్రపంచాన్ని ఆకర్షించాడా లేదా?
ఎస్ అవును.
రమణ మహర్షి రమణ మహర్షి గారు పద్దెనిమిది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టాడు ఆయన ముప్పై తారీఖు. సో అలా చాలా మంది గురువు అసలు ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖులో పుట్టిన వారు, జనవరి నుంచి డిసెంబర్లో పుట్టిన వాళ్ళు, వీళ్ళు టీచర్ టీచర్స్ అవుతారు, బెస్ట్ టీచర్స్ అవుతారు.
టీచర్స్ కూడా. ఓకే.
ప్రొఫెషనల్ టీచర్స్ అంటే టీచర్స్ ఉండొచ్చు, లేకపోతే లెక్చరర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, హెడ్ ఆఫ్ the department కావచ్చు, ప్రొఫెసర్ తర్వాత రిజిస్టర్స్ కావచ్చు, కాలేజీ డీన్స్ ఉంటారు కదా వాళ్ళు వాళ్ళు కావచ్చు, హెడ్ హెడ్ మాస్టర్లు, స్కూల్ లెవెల్ హెడ్ మాస్టర్లు కావచ్చు, టీచర్స్ కావచ్చు, అలా ఉంటుంది.
మోటివేషన్ స్పీకర్. ఎస్ ఎస్ అవును. ఓకే.
సో ఇంకేంటంటే విషయం ఏంటంటే వీళ్ళు వీళ్ళ జీవితంలో ఈ మూడు తారీఖు ముప్పై తారీఖు వాళ్ళకు కొంచెం ఇబ్బంది లేదు, ఎక్కతక్కువ ఉండదు. కానీ కానీ ఈ పన్నెండు ఇరవై ఒకటిలో ఉన్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఒకటి అంటే సూర్యుడు, సూర్యుడు ఉదయించినప్పుడు చంద్రుడు కనిపించాడు, చంద్రుడు మనకు ప్రకాశించినప్పుడు సూర్యుడు కనిపించాడు.
అవును.
కానీ ఇవి రెండు ఆకాశంలోనే ఉంటాయి. ఒకరు వచ్చినప్పుడు ఇంకొకరు ఉండరు, ఇంకొకరు వచ్చినప్పుడు ఒకరు ఉండరు. అదొకటి. తర్వాత వీళ్ళ దాంట్లో కూడా బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు కూడా ఉంటారు. సో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ బిజినెస్లో నెంబర్ వన్ ఉందంటే అమెజానే కదా.
అమెజాన్.
అమెజాన్ ఫౌండర్ జెఫ్ బేజోస్, ఆయన పన్నెండవ తారీఖే పుట్టాడు. సో అట్లా మీరు చూసుకుంటూ పోతుంటే చాలా మంది ఉన్నారు.
ఓకే.
సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే చాలా పేదరికంలో పుట్టి హైయెస్ట్ స్థాయిగా ఎదిగే వాళ్ళు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖులో ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు గురువు అనుగ్రహం ఉంటుంది. ఏదైనా ప్రోగ్రామ్ చేసేటప్పుడు జేబులో రూపాయి లేకున్నా కానీ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఆ కార్యక్రమం చేసి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళ చేతితో ఎప్పుడైనా డబ్బు ఇచ్చారంటే గోవింద ఇంకా మర్చిపో.
అంతే.
సో మళ్ళీ అవి రిటర్న్ రానే రావు.
రావు రావు.
సో దీన్ని బట్టి మీ పిల్లల్ని లాయర్లను చేయొచ్చు, లాయర్లను చేయొచ్చు, లేదంటే మీరు చార్టెడ్ అకౌంట్లు చేయొచ్చు, లేకపోతే ఐఏఎస్ అధికారులను చేయొచ్చు, జడ్జిలను చేయొచ్చు, తర్వాత ఫిలిం ఇండస్ట్రీలో అన్ని డిపార్ట్మెంట్లో వీళ్ళని చేయొచ్చు, పొలిటికల్ అడ్వైజర్లు కావచ్చు.
పొలిటికల్ అడ్వైజర్లు కూడా కావచ్చు అనమాట. తర్వాత ఆర్థిక నిపుణులు కావచ్చు. అమర్త్య సేన్ కూడా మన ఆర్థికంగా మన నోబెల్ ప్రైజ్ తీసుకున్నాడు అమర్త్య సేన్ గారు, తెలుసు కదా.
Yes
so Amartya Sen గారు ఆయన ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు. అంత గొప్ప వాళ్ళు కావచ్చు. ఇంకా దీంట్లో త్రీ బై త్రీలో పుట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే బాగా సహాయం చేసే వాళ్ళు కూడా వీళ్ళే, బాగా సహాయం చేసేవాళ్ళు.
okay
సోను సూద్ మీకు తెలుసు కదా, సోను సూద్
yes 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 corona అప్పుడు అందరు హెల్ప్ చేశారు కదా.
సో సోను సూద్ చాలా మంది చాలా మంది హెల్ప్ చేస్తుంటారు.
Yes, Hollywood actor
ఇంకా మీకు కొన్ని డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ పేర్లు కూడా చదువుతాను చూడండి, నేను దీంట్లో ఉంటాయన్నమాట. నేను రాసి పెట్టిన ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం. సో మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు రకరకాల డెస్టినీలు వాళ్ళు వాళ్ళవి చాలా ఉంటాయన్నమాట. సో గోవింద, ఎస్వి రంగారావు, శరద్ పవార్, సో సోనీ నిగమ్, రజనీకాంత్, జయ జమున, జయప్రద, జిడ్డు కృష్ణమూర్తి. జిడ్డు కృష్ణమూర్తి అంటే చాలా ఫిలాసఫీ. తర్వాత అమర్త్య సేను, మునాఫ్ పటేల్, యువరాజ్ సింగ్ క్రికెటర్ కూడా ఉన్నాడు. విక్రమ్ సారాభాయ్, అమ్మో విక్రమ్ సారాభాయ్ అని తెలుసు కదా మీకు. తర్వాత హోమీ భాభా, అబ్రహం లింకన్, అమ్మో మామూలు కాదు అబ్రహం లింకన్ అంటే మామూలుగా అంటే అబ్రహం లింకన్, మహేష్ యోగి, తర్వాత వికే కృష్ణ మేహన్, స్టా స్టాన్లీ బాల్డ్విన్, తర్వాత sir V sir Winston Churchill, Winston Churchill, తర్వాత ఇంకా రామ్సే వెల్డ్ కోన్ వెల్డ్ నోల్డ్, ఇంకా చాలా మంది ఉన్నారు.
Winston
గోపీచంద్, వివేక్ ఓబ్రా, టెలిఫోన్ కనుక్కున్నది ఎవరు, అలగ్ Alexander Graham Graham Bell.
Graham Bell. Yes,
So Jagadish Chandrabose, Jagadish Chandrabose అంటే మొక్కలకి ప్రాణం ఉందండి, ఆయన కూడా నోబెల్ ప్రైజ్ వచ్చింది.
okay, don't leader.
సో ఈ విధంగా చాలా మంది ఉన్నారు. హెన్రీ ఫోర్డ్, హెన్రీ కార్లు కంపెనీ, ఇగో ఇట్లా ఉన్నారన్నమాట వీళ్ళంతా కూడా.
Okay,
red cross స్థాపకురాలు nightingale, Florence Nightingale, Harbhajan Singh, వీళ్ళంతా ఉన్నారండి బాబోయ్, లీస్ట్ ఇదంతా.
yes, Florence Nightingale. Okay okay, ఇదంతా డేట్ ఆఫ్ బర్త్.
సో ఇది వీళ్ళు మూడో మూడుకు సంబంధించిన వాళ్ళంతా.
మూడో పాదం. ఓకే,
మూడులో అంటే వీళ్ళు ఏదైనా చేయగలుగుతారనేది అర్థమైంది కదా.
ఎస్ సార్.
కానీ వీళ్ళు ఒక్కొక్కసారి నిరుత్సాహంలో ఉంటాయి అని తలక్రిందులు అవుతుంటాయి. ఓకే, ఇక నే నెక్స్ట్ నాలుగు వాళ్ళు నాలుగు వాళ్ళు ఎవరు ఉన్నారంటే గుల్జార్ గుల్జార్ లాల్ నందా, తర్వాత సర్దార్ అబ్దుల్ రబ్నీస్తార్, తర్వాత George Washington, right honourable, so తర్వాత ఇంకెవరున్నారంటే దాదాబాయి నవరోజీ, పండిత్ భీమ్సేన్ జోషి, వీళ్ళంతా కూడా నాలుగు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి వాళ్ళు.
ముప్పై ఒకటి
So Akshay Khanna, Rishi Kapoor, S P Balasubrahmanyam, Sarojini Naidu, Srinivasa Ramanujan, mathematical day అన్నారు కదా,
Akshay Khanna, Balasubrahmanyam, famous singer. Yes, mathematician.
famous.
So ఆయన. తర్వాత ఇంకా ఎవరున్నారు, మైకేల్ ఫ్యారడే, తర్వాత ఘంటసాల, తర్వాత పిబి షెల్లి ప్రసిద్ధ ఇంగ్లీష్ కవి, బాబురావు పటేల్, తర్వాత మార్గరెట్ రాజా, తర్వాత ఇమాన్యుయల్ కౌంట్, తర్వాత ఆచార్య నరేంద్ర దేవ్.
Margaret Thatcher. Yes.
సో వీళ్ళందరూ కూడా నాలుగు సంబంధించిందే.
Okay.
ఇంకా అంతెందుకు, ఇరవై రెండవ తారీఖులో చిరంజీవి, వెంకటేష్ వెంకటేష్ పదమూడు, నీలం సంజీవ్ రెడ్డి పదమూడు, తుషార్ కాంత్ ఘోష్, సో సర్ ఆర్థర్ కాటన్ కాటన్ గారు తెలుసు కదా మీరు, సర్ ఆర్థర్ కాటన్ మనకు ఆంధ్రప్రదేశ్ చాలా హెల్ప్ చేసినట్టు వాళ్ళు. అండ్ కేఎస్ తిమ్మయ్య, ఇలా వీళ్ళందరూ, Kishore Kumar, sir K S Krishnan. So తర్వాత ఇంకెవరున్నారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజా రామ్మోహన్ రావు, దావూద్ ఇబ్రహీం, సో are Venkataraman రాష్ట్రపతి, ఎక్స్ రాష్ట్రపతి. వీళ్ళందరూ కూడా నాలుగు సంబంధించిన నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి వాళ్ళు.
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి.
ఇంకా మీకు చెప్పాలంటే ఇరవై రెండో తారీఖు మెగాస్టార్ కృష్ణ, మెగాస్టార్ చిరంజీవి, తర్వాత సూపర్ స్టార్ కృష్ణ ముప్పై ఒకటో తారీఖు, మే ముప్పై ఒకటో తారీఖు.
Okay okay.
సో ఘంటసాల నాలుగో తారీఖు, డిసెంబర్ నాలుగో తారీఖు. తర్వాత జూన్ నాలుగో తారీఖు ఏమో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. సో శ్రీదేవి మనకు తెలుసు కదా, Sridevi ఆమె చనిపోయింది కానీ ఆమె కూడా నాలుగు మనకు నాలుగో తారీఖు సిరీస్కి వస్తారు ఫోర్ అండ్ ఫోర్ ఫోర్లో.
Yes, actor Sridevi.
అంటే వీళ్ళు ఏం చేయగలుగుతారంటే తలనే మేధస్సుగా ఉంటుంది కాబట్టి M P C, BiPC, C E C, C A and biotechnology, microbiology, all technical jobs, I T రంగము, ఇంకా అన్నిట్లలో డాక్టర్లు వీళ్ళు అవుతారు.
C A.
ఈ మెయిన్ ఏంటంటే డబ్బు వచ్చి బాగా ఎక్కువ డబ్బు వచ్చే అన్నిట్లలో వీళ్ళు ఉంటారు. సో ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఆల్ ఫిలిం ఇండస్ట్రీలో ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ వాళ్ళే వాళ్ళే ఉంటారు అన్నమాట.
ఈ డేట్ ఆఫ్ బర్త్
సో ఛాయాగ్రహం కదా, అందుకని చీకట్లో తీస్తారు కదా బ్లాక్ కెమెరా ఇవన్నీ.
cinema. Yes
so ఇప్పుడు టెక్నాలజీ పెరగగానే పూర్వం అంతే కదా. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ నాలుగు పదమూడు ఇరవై ముప్పై ఒకటి ఒక సింగర్ అవుతుంది, ఒక డ్యాన్సర్ అవుతారు, ఒకటి ఒక యాక్టర్ అవుతారు, ఒక హీరోయిన్ అవుతారు, ఒక డైరెక్టర్ అవుతారు. మొత్తం మీద ఫిలిం ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో వీళ్ళు బాగా డెవలప్ అవుతారు. సో ఇదండి మీ పిల్లలకి రేపు. కానీ టెన్త్ క్లాస్లో ఏ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో ఏ గ్రూపులు తీసుకోవాలని మీకు చెప్పడం జరుగుతుంది.
yes yes
రేపు ఫ్యూచర్ మళ్ళీ వాళ్ళ డెసిషన్ బట్టి చేంజ్ కావచ్చు, కానీ బేసిక్ అయితే ఇదే అనమాట.
అవును.
So all technical courses all technical courses ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లల భవిష్యత్తు వాళ్ళకి ఫస్ట్ ఏది అవసరము అని అడగండి.
అడిగిన తర్వాత ఓ గురుగారు చెప్పినట్టే నీకు కూడా అదే అవసరమా, వెరీ గుడ్ అని చూడండి. లేదు ఈ video మొత్తం విన్న తర్వాత రకరకాల వ్యక్తుల గురించి చెప్పాను కదా, రకరకాల ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు కదా.
అవును.
సో ఇరవై రెండో తారీఖు రోజు పుట్టారు అమిత్ షా. ఇప్పుడు మనకు భారతదేశంలోనే ఆయన home minister, central home minister కదా మరి. సో అట్లా ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క విధంగా పనిచేస్తుంటుంది. ఏ నెంబర్కైనా పవర్ ఉంటుంది. అది మనం తెలుసుకుని ముందుకెళ్తే అఖండ విజయాలు సాధిస్తాం. సో thank you. Like చేయండి, షేర్ చేయండి, కంప్లీట్గా యాక్టివేషన్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you, thank you.